విజయదశమి సందర్భంగా అమ్మవారికి సంబంధించిన అన్ని వివరాలతో ఉన్న పుస్తకాన్ని ఆవిష్కరణ చేయడం కలెక్టర్ శ్రీకృష్ణ లాఠకర్ అన్నారు. నగరంలోని విజయదుర్గ అమ్మవారి ఆలయంలో ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించిన పిదప ఈ 9 రోజులలో ఎటువంటి నైవేద్యం పెట్టాలి, ఏ రోజు అమ్మవారి ఏ రూపంలో ఉంటారో తదితర అంశాలు పొందుపరచడం జరిగిందన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు సూర్యనారాయణ శర్మ మాట్లాడుతూ 10 రోజులు కూడా పలు హోమాలు, ఇతరత్ర పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు వి జగన్మోహన్ రావు, పి రమణమూర్తి, ఆనందరావు, గోవిందరావు, రామ్ కుమార్, ప్రదీప్ శేఖర్ పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
విశ్వధారిణి త్రివర్గదాత్రి శుభదా త్రయంబకా ఓజోవతి దుర్ధరా యజ్ఞరూపా ప్రియవ్రత పురారాధ్య దురాదర్శ పాటలీ కుసుమప్రియ మంత్రవివేదిని మూర్తా మూర్తా నిత్యతృప్తా మునిమానసహంసికా సత్య కైవల్య పదదాయిని స్తోత్రప్రియా శృతిమతి శృతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి నాదరూపిణి విజ్ఞాన కలనా కళ్యా విదగ్ధ బైందవాసన తత్వాధికా తత్వమయీ తత్వమర్ధస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదా శివ కుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థాదారిణి అజాక్షయ వినిర్ముక్త ముగ్ధ క్షేత్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్నాతీత సర్వాతీత సమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోది.
ఓం ప్రాణదేవి సుహవాసమయస్తు ఆత్మాహారసంతు ధ్రువాభ్యో ధ్రువాః పృథివీ ధ్రువం భీష్మమిదం జగతో ధ్రువాః పరమదాయమే ధ్రువో రాజామహే వైదం హేవ్యైదిమావతిష్ఠ రాష్ట్రం ధారయ అవతిష్ఠ ప్రథమయः ఇంద్రయేనామదే ధ్రువం ధ్రువైనమసా తస్మే దేవా అధిప్రవహ బ్రహ్మణస్పతిః.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం ధ్రువం ధ్రువైరవచ తస్మే దేవా అధిబ్రువన్ అయం చ.
తాలూకు శుభాశీస్సులు జిల్లా కేంద్రంతో పాటు జిల్లా అందరికీ కలగాలని, రాష్ట్రం దేశం సుభిక్షంగా ఉండాలనే కోరికతో
ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో ఉన్నటువంటి నాన్బాల్ వీధిలో ఉన్న అమ్మవారి గుడికి రావడం జరిగింది. ఈ ఎల్లుండి నుంచి మనకి నవరాత్రులు మొదలవుతున్నాయి. దానికోసం ఈ ఆలయ కమిటీ పెద్ద ఎత్తున కొన్ని ప్రోగ్రాంలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అది సందర్భంలోనే 9 రోజులు చేయాల్సిన పూజల విషయంలో ఒక పుస్తకం ఈరోజు ఆవిష్కరణం జరిగింది. నేను ఈ కార్యక్రమానికి రావడం నాకు చాలా సంతోషం. పట్టణవాసులందరికీ, శ్రీకాకుళం జిల్లావాసులందరికీ కూడా నవరాత్రి దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శరన్నవరాత్రుల ప్రారంభం ఈ నెల 26వ తారీఖు నుంచి ప్రారంభమై 5వ తారీఖు వరకు జరగడం జరుగుతున్నది, నిర్వహించడం. అందులో భాగంగా ఈరోజు మన విజయదుర్గ అమ్మవారి ఆలయం తరపున ఈ శరన్నవరాత్రుల్లో ఏ రోజు ఏ అవతారం, అవతారానికి ఏ అష్టోత్తరంతో చేయాలి, అవతారానికి ధ్యాన శ్లోకం ఏమిటి, నైవేద్యం ఏమిటి అనే విషయాలు కలెక్టర్ గారి, శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా పుస్తక ఆవిష్కరణ జరిగింది. అదేవిధంగా ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా శ్రీ విజయదుర్గ అమ్మవారికి 26వ తేదీ నుంచి ప్రారంభించి అమ్మవారికి రోజుకొక అవతారం వేయడం జరుగుతున్నది. రోజు ఉదయం పంచామృత అభిషేకం, సాయంకాలం అమ్మవారికి దశవిధ హారతులు ఇవ్వడం జరుగుతున్నది. అయితే ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారు శరణు కోరితే అందరికీ క్షేమాన్ని కలిగిస్తుందని, అందరినీ రక్షణ కలిగిస్తుందని, ఈ ఈతి బాధల నుంచి బయటికి తీసుకొస్తుందని ఉద్దేశంతో పూర్వం నుంచి నవరాత్రులు చేయడం జరుగుతున్నది.